కోరుతున్నాం. అదే విధంగా
రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి. జరిగేంత వరకు, జరిగేంత వరకు.
పోలీసు
బాబు, వచ్చిన ఆయా ప్రాంతాల నుండి తోలుకొని వచ్చినటువంటి రైతులు, రైతు సంఘం నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, మీ మీ ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చోబెట్టాలి. కామ్రేడ్స్, కొద్దిగా వెనక్కి జరగండి కామ్రేడ్స్.
చూడు
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా
అదే మధు కొంచెం పైకి పెట్టు.
మహేష్ ఆగుంది చూడు, ఎటు పెడుతున్నా చూడు, వాయిస్ కూడా రాలేదు.
పాదయాత్ర నిర్వహించి కర్నూలు కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ పోయినా రైతులందరూ కూడా తీవ్రంగా అల్లాడిపోతా ఉన్నారు.
మహా కొంచెం జరుపు అట్లా పక్కకి, అటు సైడ్ అంత గ్యాప్ ఉంది, మళ్ళీ దూడుతుంది రాలే చూడు.
అన్ని పంటలు కూడా నష్టపోయారు. కర్నూలు జిల్లాలో దాదాపు ఆరు లక్షల ఇరవై వేల ఎకరాల్లో పంట
ఓకే, ఇప్పుడు ఓకే.
జరపరని
పండిస్తే, పత్తి పంట వేస్తే దాదాపు ఐదు లక్షల ఎకరాల్లో రైతులు పంట నష్టపోయారని చెప్పి వ్యవసాయ శాఖ ఆకాశం చెప్తా ఉన్నారు.
మహేష్ కొంచెం పైగా నువ్వు అంత కింది పోయింది చూడు, లోగా రాలే చూడు అసలు. అట్లా పెట్టు.
అదేవిధంగా వేరుశనగ పంట పోయింది, కంది పంట పోయింది, ఉల్లి పంట పోయింది, మిరప పంట పోయింది.
ఓకే, అట్లే ఉంచు.
అది అన్ని రకాల పంటలు పోయి ఇవాళ రైతు అలో లక్ష్మణ అంటూ అల్లాడిపోతా ఉన్నారు.
ఆ లోగో ఎవరిది ప్రైమ్ దానికి అడ్డం పెడుతున్నారు?
మరి అధికారంలో ఉన్న అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎవ్వరు కూడా పొలం దగ్గరికే పోవడంలా వీళ్ళకి ఏమన్నా రోగమా అని నేను అడుగుతా ఉన్నా.
లోగా పట్టుకున్నట్టుంది మహేష్, పై చూడు.
గడప గడపకను ఇవాళ
ఎవరు లోగో? లోగోలు కింద పెట్టాలి.
ఓకే.
దగ్గర దగ్గర పోయి ఓట్లు అడుక్కుంటా ఉన్నారు, రంగురంగుల కరపత్రాలు పంచుతా ఉన్నారు తప్ప ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా మీరు కనీసం ఒక గ్రామానికి పోయారా, ఒక ఊళ్ళో రైతుల దగ్గర పోయారా, రైతుల యొక్క పంట పొలాలు పరిశీలించారని అడుగుతా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆయన.